హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Karthikeya Collections. ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి చంద్రహారం డిజైన్స్, అలాగే సింగిల్స్తో పాటు కాంబో సెట్స్ కూడా ఉన్నాయండి. చంద్రహారం ప్రతి మహిళ ఆభరణాలలో ఒక అమూల్యమైన కోహినూర్ లాంటిది. సాంప్రదాయ దుస్తులకి అలాగే ఆధునికంగా అన్నిటికీ కరెక్ట్గా సెట్ అవుతుంది. ప్రతి హారం వెనుక ఒక కథ ఉంటుంది. ఆమెకి ఇచ్చిన తొలి బహుమతిగా లేదా తల్లిదండ్రుల ఆశయాలను ప్రతిబింబించే గుర్తుగా చంద్రహారాల డిజైన్స్ మారుతూ ఉంటాయి. అలాంటి చంద్రహారాలు మీకోసం ఈరోజు మీ ముందుకి ఒకసారి చూసేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో అద్భుతమైన నగల కోసం కార్తికేయ కలెక్షన్స్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ I ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. జాగ్రత్తగా కాపాడుకోవాలండి. జ్యువెలరీకి ఎప్పుడు వేడి నీళ్ళు తగలకూడదు. అలాగే చెమట వస్తే తీసేసి అందులో ఒక చాక్ పీస్ పెట్టి మనం జ్యువెలరీ ఏ ఎందులో అయితే పెట్టుకుంటామో ఆ బాక్స్లో పెట్టాలి. ఎందుకంటే చాక్ పీస్ అనేది స్వెట్ని తీసేస్తుంది కాబట్టి జ్యువెలరీ మళ్ళీ ఫ్రెష్గా ఉంటుంది. అలాగే పర్ఫ్యూమ్స్ అండ్ డియోడరెంట్స్ కూడా జ్యువెలరీ పెట్టుకున్నప్పుడు మనం స్ప్రే చేసుకోకూడదు. ముందు స్ప్రే చేసుకుని తర్వాతకి మనం జ్యువెలరీని వేసుకున్నట్లయితే జ్యువెలరీ కూడా ఎలాంటి కెమికల్స్ అనేవి తగలకుండా ఉంటాయి. అలాగే ఇందులో బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి, వాటిని కూడా ఒక లుక్ వేయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి జ్యువెలరీ కావాలి, వేటిపైన వీడియోస్ చేయాలని నేను అనుకుంటున్నారో, నా ఛానల్లో చూడాలనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. Thank you.